నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గంలోని వంగూరు మండలం ఎల్లమ్మ రంగాపూర్ గ్రామం పక్కనే ఉన్న చెరువులో నుంచి అనుమతి లేకుండా జేసీబీతో మట్టి తీస్తూ ట్రాక్టర్లు నింపుతున్నారు. మీకు ఈ మట్టి తీయడానికి అనుమతి ఇచ్చారా అని అడిగితే సమాధానం చెప్పకుండా నవ్వుతూ ఈ చెరువులో నుంచి మట్టి తవ్వినప్పుడు ఎవరు అడగలేదు. ప్రతిరోజు టిప్పర్లు పెద్ద ఎత్తున లైన్ల నిలబెట్టి నింపుతాము. ట్రాక్టర్లు రోజు నడుస్తాయి. అయినా మా ఊరు మా ఇష్టం వచ్చినట్టు మట్టిని కొట్టుకుంటాం అంటూ నవ్వుతున్నారు. అధికారులకు సమాచారం అందించినా పట్టించుకోవడం లేదు. తమం లోతు గుంతలు తీస్తూ ఎచ్చక్క మట్టి మాఫియా చేస్తున్నారు. ఇంతకు ముందే చెరువు మొత్తం ఖాళీ చేశాం, మమ్మల్ని అడగవద్దు, అడ్డు రావద్దు అంటున్నారు. అధికారులకు కాల్ చేస్తే ఫోన్ ఎత్తటం లేదు అని చెప్తున్నారు గ్రామ ప్రజలు. అధికారులకు ఫోన్ చేసినా కూడా పట్టించుకోవడం లేదని గ్రామ ప్రజలు వాపోతున్నారు.
ఎవరికి కోరుతురు తమ్ముడు? అట్లా కాదు తమ్మి, నేనేం అంటలేను కానీ పర్మిషన్ ఎవరన్నా ఇచ్చిరా? అరే.